హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి గిరిజా కళ్యాణం నవల పదిహేడవ చివరి భాగానికి స్వాగతం అండి. గిరిజ చంద్రశేఖర్కి మగపిల్లాడు పుట్టాడు కాబట్టి నామకరణం రాజగోపాల్ అనే చేశారు. ఈ ఉత్సవం శేషారత్నం ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది. చందు కొడుకుని ఎత్తుకోవటానికి పడే అవస్థ చూసి గిరిజ నవ్వసాగింది. నాలుగు రోజులు నేర్చుకుంటే నాకే వస్తుంది, అప్పుడు నీ అవసరం లేకుండా నేనే పెంచుతా వీణ్ణి అన్నాడు. పాపం అన్నది గిరిజ. బారసాల వేడుక బాగా జరిగింది. వచ్చిన అతిథులంతా వెళ్ళిపోయారు. చందు ఆఫీస్ పని మీద ఊరెళ్లాల్సి వచ్చింది. ఆ రాత్రి వెళ్ళిపోయాడు. సాయన్న పడుకున్నాడు. గిరిజకి నిద్ర రాలేదు. మాటి మాటికి ఉయ్యాల్లో ఉన్న బాబునే చూస్తుంది. ముద్దులు మూటకట్టే ముఖంతో ఉన్నాడు. జుట్టు తీరులో చందు పోలిక స్పష్టంగా అప్పుడే కనిపిస్తోంది. గిరిజకి ఇంకా కలలాగా అనిపిస్తుంది. అన్నిటికంటే చందు చూపిన ప్రేమాభిమానాలు, వాటితో జీవితం ఎంత అపురూపంగా మారింది. తీయటి కలలా ఉంది. ఎంత పుణ్యం చేసుకుంది తను. ఉయ్యాల్లో పడుకని ఉన్న బాబుని బుగ్గలు నిమిరింది. నువ్వు ఎంత అదృష్టవంతుడివిరా అనుకుంది. ఇంతలో ఫోన్ మోగింది. గిరిజ వెళ్ళి తీసింది. హలో, అవతల నుంచి అపరిచిత కంఠం వినిపించింది. హలో, ఎవరు కావాలి అంది గిరిజ. గిరిజ గారు కావాలి. నేనే మాట్లాడుతున్నాను. ఎవరు మీరు? ఎవరని చెప్తే మీకు అర్థమవుతుంది. మీ హితుడిని, మీ క్షేమం కోరేవాణ్ణి అనుకోండి. నేను చందు ఫ్రెండ్ని. గిరిజ వింటోంది. మీకు మీకు ఇది చెప్పటం నా ధర్మం అనిపించింది. చందు మీ మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలను నిజమేనని మీరు నమ్ముతున్నారా? ఏమిటి అధిక ప్రసంగం? కోపంగా అంది గిరిజ. ఏమిటి అధిక ప్రసంగం కాదు, మీరు జాగ్రత్తగా ఉండమనే హెచ్చరిక. చందు ఊళ్ళో ఉన్నప్పుడు ఫోన్ చేయాలంటే భయం, అందుకే అతడు లేడని తెలిసి చేస్తున్నాను. గిరిజ ఫోన్ పెట్టేసింది. ఫోన్ మళ్ళా మోగింది. గిరిజ తీసింది. అవతల నుంచి అదే గొంతు వినిపించింది. మీరు ఆగ్రహపడకండి. మీకు తెలుసో తెలియదో, రాజగోపాలరావు గారు చనిపోతూ ఆస్తి అంతా మీకు, చందుకి పుట్టబోయే పిల్లలకి రాశారు. పిల్లల కోసం, ఆస్తి రక్షణ కోసమే చందు మీ మీద ప్రేమ రెట్టించాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు. చందు ఏ ఒక్క ఆడపిల్లలోతోనూ జీవితం ముడి ముడిపెట్టుకునే అమాయకుడు కాదు. ఆగండి, ఫోన్ పెట్టేయకండి. మీరు నిజానిజాలు తెలుసుకోండి. రాజగోపాలరావు గారి వీలునామా శేషారత్నం దగ్గరుంది. ఆయన్ని అడిగి ఎలాగైనా సరే సంపాదించి మీ కళ్ళతో మీరే స్వయంగా చూడండి.
చందు మిమ్మల్ని పెళ్లి చేసుకున్న ధ్యేయం నెరవేరింది. మగపిల్లాడు పుట్టాడు. అతనికి ఇక మీతో పనిలేదు. మీరు బతికి ఉండగా ఆ ఆస్తి మీద పెత్తనం అతనికి రాదు. మిమ్మల్ని ఎప్పుడో చాకచక్యంగా నేర్పుగా రోజీని హతమార్చినట్టు హతమారుస్తాడు. ఈ మాటలు వినగానే గిరిజ నిటారుగా అయింది. అతను ఫ్రెండ్స్ని దూరం పెట్టడం, మారినట్టు నటించటం, మీ మీద ప్రేమ, ఇదంతా నాటకం మేడం. మీ జాగ్రత్తలో మీరుండండి. నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు. మీరంటే నాకు అభిమానం. ఆ అభిమానంతోనే ఈ రహస్యం బయటపెట్టేశాను. ప్లీజ్ ఒక్కరూ ఎప్పుడూ ఉండకండి. వీలైతే మీ బాబును తీసుకుని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. నేను చెప్పేశాను. మీ జీవితం మీరు రక్షించుకుంటారో అతని చేతులకి అర్పిస్తారో ఇక మీ ఇష్టం. అతనే ఈసారి ఫోన్ పెట్టేశాడు. ఆ కంఠంలో బాధ ఉంది, హెచ్చరిక ఉంది. గిరిజ ఫోన్ పెట్టేసి వచ్చి మంచం మీద కూర్చుంది. ఇదంతా నిజమా? చిచ్చి, ఏదో కట్టుకథ. ఎవరో గిట్టని వాళ్ళు తనకి చందుకి చెడగొట్టడానికి చేసిన ప్రయత్నం అనుకుంది. కానీ గిరిజ తీసివేసినంతగా తేలికగా ఆలోచనలు ఆమె మనసులో నుంచి పోలేదు. చందు ఇన్నాళ్ళు తన పట్ల చూపిన అనురాగం అంతా నటన, పిల్లల కోసమా, ఆస్తి రక్షణ కోసమా? గిరిజ నమ్మదలుచుకోలేదు. తన మనసు అంత తేలికగా మోసపోయిందా? తన వివేకం అంత గుడ్డిగా కళ్ళు మూసుకుందా? గిరిజకి ఆ రాత్రి నిద్రలేదు. కూర్చో, ఇదిగో ఏమేవ్ ఆయన కేక పెట్టబోతుంటే గిరిజ ఆపుచేసింది. బాబాయ్ గారు, నేను మీతో నా స్వవిషయం మాట్లాడాలని వచ్చాను. కాసేపు ఎవరినీ పిలవకండి. ఆయన ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటి అన్నాడు. రాజగోపాలరావు గారు విల్లు రాశారని, అది నాకు చందుకి పుట్టిన పిల్లలకి వర్తిస్తుందని రాశారని చందు అన్నారు. అది నిజమేనా? ఇప్పుడు అదంతా ఎందుకమ్మా? ఏం లేదు, తెలుసుకోవాలి. నేను తెలుసుకున్నంత మాత్రాన తప్పేం లేదుగా. తప్పేం లేదులే. ఆయన లాయరు. గిరిజ ఏ ఉద్దేశంతో వచ్చి ఈ విషయం అడుగుతుందా అని అంచనా వేస్తున్నాడు. నేను అడగటంలో వేరే ఉద్దేశం ఏమీ లేదు. అదే నిజమైతే నేను చాలా సంతోషపడతాను. ఎందుకో తెలుసా? రాజగోపాలరావు గారికి నా మీద అంత నమ్మకం, అభిమానం ఉన్నందుకు. ఆయనకి నీ మీద చాలా అభిమానం ఉంది గిరిజ. చందు పెళ్లి నీతో జరిపించినప్పుడు అందరూ ఎక్కడ పిల్లనో తెచ్చి కట్టబెట్టావెందుకు, మనలో నీకు ఆడపిల్లలే దొరకలేదా అని నిలదీస్తే మీకు తెలియదు, చందుకి అలాంటి స్వభావం గల అమ్మాయే కావాలి అన్నారు. గిరిజ నిట్టూర్చింది. ఆయన అభిమానాన్ని నేను దక్కించుకున్నాననే అనుకుంటున్నాను అంది. నూటికి నూరు పాళ్ళు అంటాను నేను అన్నారు ఆయన. ఆ విల్లు నేను చూస్తే ఏమైనా ప్రమాదమా? ప్రమాదం ఏం లేదు. ఆయన లేచెళ్ళి ఇనపెట్టె తెరిచి విల్లు తీసుకొచ్చారు. గిరిజకి చదివి వినిపించారు. అందులో అక్షరాల ఫోన్లో వ్యక్తి చెప్పినట్లే ఉంది. ఈ విల్లు గురించి ఎవరెవరికి తెలుసు? నాకు చందుకి తప్ప ఇంకెవరికీ తెలియదు. ఏ, ఎందుకంతలా అడుగుతున్నావు?
ఊరికినే ఈ విల్లు ఇంటికి తీసుకెళ్తావా? వద్దు, ఉండనీయండి, అవసరమైనప్పుడు చందుయే వచ్చి తీసుకెళ్తారు. గిరిజ వెళ్ళటానికి లేచింది. అదేమిటి, కూర్చో, మీ పిన్నిని పిలుస్తాను, కాఫీ తాగి వెళదుగాని. వద్దు బాబాయి గారు, ఇంకెప్పుడైనా వస్తాను. గిరిజ వచ్చేసింది. ఇంటికి వస్తుంటే కాళ్ల కింద ఆధారం ఏదో తొలగిపోతున్నట్లుగా ఉంది. సంసార సముద్రంలో సుఖంగా తేలి వెళుతున్న ఆశల నావకి అనుమానం అనేక చిల్లులు వేశాయి. భయం అనే నీటి ప్రవాహం ఆ నావలోకి వచ్చేస్తుంది. గిరిజకి ఏం చెయ్యాలో తోచటం లేదు. చందు చూపించింది ఇదంతా నటన. గిరిజ మతిపోతున్నది ఆమెకి. ఇంటికొచ్చింది. బాబు అమ్మగుండెల్లో భయం తెలియని వాడిలా అమాయకంగా, ఈ లోకంతో నాకు పనేమిటి, అమ్మ ఉందిగా అనే ధీమాతో నిద్రపోతున్నట్టుగా పడుకుని ఉన్నాడు. గిరిజ బాబు పడుకున్న ఉయ్యాల గొలుసు పట్టుకుని అలాగే నిలబడింది. ఏం చేయటం, ఈ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవటం? గిరిజ ముందు బాగా కలిగిన కుటుంబాల్లో ఆస్తి కోసం నీ నా అనే మమత లేకుండా నిర్దాక్షిణ్యంగా చంపేసే సంఘటనలు అనేకం కదిలాడాయి. ఈ పాపిష్టి డబ్బు కోసమే ఒక భార్య భర్తకి పాలల్లో విషం పెట్టించిందిట. ఈ దరిద్రపు డబ్బు కోసమే ఒక అత్తగారు అల్లుడికి కరెంట్ షాక్ తగేలా తగిలేలా ప్రమాదానికి గురిచేసి చంపిందిట. డబ్బు పాపిష్టిది, అది ఎక్కువగా ప్రాణాలే తీస్తుంది. ప్రాణదానం చేయటం చాలా తక్కువ. తనకి ఏం జరిగినా దిక్కు మొక్కు లేదు, అడిగేవాళ్లే లేరు. చందు ఎవరికీ జవాబు చెప్పాల్సిన పని లేదు. గిరిజకి తన చిన్నతనంలో పక్కింటి ఆవిడ చెప్పుకున్న మాటలు గుర్తుకొచ్చాయి. ఎదురింట్లో కోడలిని చంపేసి కన్నవారు రాకముందే శవదహనం చేసేశారట. రోజీ మరణం యాక్సిడెంట్ కాదా, హత్య. దాన్ని వీళ్ళు డబ్బు కుప్పించి యాక్సిడెంట్గా మార్చేసి తప్పించుకున్నారా? డబ్బు గల వాళ్ళు తలుచుకుంటే చేయలేని పని ఏముంది? చందులో నటన చూసి తను ఎంతో మోసపోయింది. తనలో ఆడతనానికి బాగా గేలం వేశాడు. తనని ఇంత బాగా చూస్తున్నాడు. ఎందుకంటే రేపు ఎవరూ తను చచ్చిపోయినా అసాధారణం అనుకోరు. లోకాన్ని మోసం చేయటానికి ఇదొక ఎలిబి అన్నమాట. అది ముందే సృష్టించాడు. చందు ఏ కుత్సితము లేకపోతే విల్లు గురించి తనకెందుకు చెప్పలేదు? పాపం శేషారత్నం తనకి నిజంగానే చందు చెప్పాడని అనుకున్నట్టున్నాడు. గిరిజ బాగా ఆలోచించింది. ఈ ఇంట్లో ఉండి అతన్ని తప్పించుకోవటం కష్టం. బాబుని తీసుకుని వెళ్ళిపోవాలి ఎక్కడికైనా దూరంగా, అతనికి అందనంత దూరంగా. చందు బారసాల నాడు బాబుని ఎత్తుకుంటూ చందు అన్న మాటలు గుర్తుకొచ్చాయి. నాలుగు రోజులు నేర్చుకుంటే నాకే వస్తుంది, అప్పుడు నీ అవసరం లేకుండా నేనే పెంచుతా నవ్వుతూనే అంటున్న మాటల్లో ఎంత నిగూఢార్థం. గిరిజకి నీరసం వచ్చేసింది. చందు ఊరి నుంచి రాకముందే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అతను ఉండగా వెళ్ళటం అసాధ్యం. గిరిజ పెట్టెలో బాబు సామాను, తన బట్టలు సర్దుకుంది. నిద్రపోతున్న బాబుని ఎత్తుకుని ఇంకో చేత్తో పెట్టె పట్టుకుని బయలుదేరింది. గుమ్మం దాటి బయటకు వచ్చింది. చందు డ్రైవ్ చేస్తున్న కారు రైన లోపలికి దూసుకొచ్చింది. గిరిజ ఆగిపోయింది. చందు కారు దిగొచ్చాడు. గిరిజని, గిరిజ చేతిలో ఉన్న పెట్టెని విచిత్రంగా చూశాడు. గిరిజ, ఎందుకలా ఆందోళనగా ఉన్నావు? ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. గిరిజ తడబడింది. పారిజాతం తల్లికి ఒంట్లో బాగా సుస్థిగా ఉందిట, అందుకని నసిగింది. అందుకని బాబుని తీసుకుని వెళ్తావన్నమాట. ఎలా వెళదామని అనుకుంటున్నావు? రైలు ప్రయాణంలో వాడు నలిగిపోడా? నేను వచ్చే వరకు ఆగకూడదా అంటూనే బాబుని ఎత్తుకున్నాడు. ఏయ్, నాన్న వచ్చాడురా అంటూ నిద్రపోతున్న వాడి బుగ్గలపై చిటిక వేసి లేపాడు. న్యాయం, నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే వెళ్లేదానివే. లోపలరా, ఇప్పటి నుంచి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు, తెలిసిందా అన్నాడు. గిరిజ మాట్లాడలేదు. వెనక్కు తిరిగి లోపలికి వచ్చేసింది. తాను అనవసరంగా ఆలోచనలతో టైం అంతా కాలయాపన చేసినందుకు, అతడు రాకముందే వెళ్ళిపోనందుకు తనలో తనని మనసులోనే తిట్టుకుంది. ఇద్దరూ పైకొచ్చారు. అతను ఆఫీస్ కబుర్లు ఏవేవో చెప్తున్నాడు. బాబుని ఉయ్యాల్లో పడుకోబెట్టి అక్కడే నిలబడింది. చందు యాపిల్స్ కడుక్కొనిచ్చి చాకుతో కోస్తున్నాడు. గిరిజ అతని మాటలని విని ఊకొడుతూ ఉంటుంది. కళ్ళు భయంగా అతని చేతిలో తళతళలాడే పదునైన చాకు వైపే చూస్తున్నాయి. గిరిజ, నాకెంత సంతోషంగా ఉందో ఈరోజు తెలుసా? I am the happiest man in the world అనుకో. గిరిజ అతని కంఠంలో పెళ్ళుబుక్కుతున్న సంతోషాన్ని వింటుంది. బాబు నిద్రలో కక్కాడు. గిరిజ ఉలికిపాటుగా తలెత్తి చూసింది. చందు గిరిజ నడుం చుట్టూ పట్టుకుని ఉన్నాడు. చేతిలో చాకు తళతళలాడుతుంది. మరుక్షణం గిరిజ పెట్టిన చావు కేకతో ఆ ఇల్లంతా దదరిల్లింది. ఉయ్యాలలో పిల్లవాడు ఆ కేకకి ఉలిక్కిపడి కెవ్వున ఏడుపు లంకించుకున్నాడు. గిరిజ, ఏమైంది? చందు గిరిజను పట్టుకుని ఓదార్చుతూ అన్నాడు. గిరిజ ముఖం నిండా చెమటలు పోశాయి. అప్పటికే సాయన్న, తోటమాలి, మేనేజరు అక్కడికి పరిగెత్తుకొచ్చారు. గిరిజ ఎంత అడిగినా చెప్పలేదు. దిండులో మొహం దాచుకుని ఏడవసాగింది. చందు ఎంత బతిమాలినా ఆమె ససమిరా చెప్పటం లేదు. చందు ఫోన్ చేశాడు. డాక్టర్ వచ్చింది, పరీక్ష చేసింది. గిరిజకి అలసట, నీరసం తప్ప ఇంకేదీ లేదని చెప్పింది. ఆవిడ మందులు రాసిచ్చింది. చందు స్వయంగా తానే వెళ్ళి ఆ మందులు తీసుకొచ్చాడు. ఈ రోజుల్లో అన్ని క్యాప్సిల్స్, అన్ని మాత్రలు ఒకే రకంగా ఉంటాయి. మందు చందు తనే స్వయంగా ఇస్తున్నాడు. గిరిజ వాటిని తీసుకున్నట్లే తీసుకుని అతను కనుమరుగవ్వగానే అవతల పడేయసాగింది. నువ్వెందుకిలా అయ్యావో నాకు అర్థం కావట్లేదు అన్నాడు చందు. అక్కడ సాయన్న, మేనేజర్ ఉన్నారు. వాళ్ళ ముందు నటన. రేపు తనకి ఏదైనా అయితే చిన్నబాబు భార్యని బాగా చూసేవాడు అని సాక్ష్యం చెబుతారు అనుకోసాగింది. భగవంతుడా, నన్ను రక్షించు. దిండిలో మొహం దాచుకుని ఏడవసాగింది. రాత్రయింది. ఆ రోజు అసలు మేనేజర్ రానేలేదు. సాయన్న సాయంత్రం వెళ్ళి పెళ్ళుంది అని వెళ్ళాడు. రాత్రి ఎనిమిది గంటలైన తర్వాత చందు క్లబ్లో వార్షికోత్సవం ఉందని వెళ్తున్నానని, వచ్చేసరికి పొద్దుపోతుందని జాగ్రత్తగా తలుపులేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. గిరిజ తలుపులేసుకొని ఇంట్లో కూర్చుంది. సాయన్న పెళ్లికి వెళ్ళటం, మేనేజర్ రాకపోవటం అంతా చందు ప్లానే అయి ఉంటుంది. బయట వానగా ఉంది. చందు క్లబ్కి వెళ్ళాడు. ఏ క్షణంలోనైనా ఇంటికి రావచ్చు. ఇక ఈ ఇంట్లో చందు తను ఇద్దరే. గిరిజకి చెప్పలేనంత నీరసంగా ఉంది. ఈ రాత్రి గడుస్తుందా? తను మళ్ళీ రేపు అందరి మొహం చూసే యోగం ఉందా? ఇప్పుడు తను బాబును తీసుకెళ్ళిపోతే? గిరిజ బయట పడుతున్న వర్షాన్ని లక్ష్య పెట్టలేదు. గబగబా బాబు సామాను అల్లిక బుట్ట తీసుకుంది. బుట్టలో సామాను సర్ది ఉయ్యాల దగ్గరకు వచ్చేసరికి కెవ్వుమంది. అంత క్రితం ఆ ఉయ్యాల్లో ఉన్న బాబు లేడు. బాబూ బాబు అరిచేసింది. గిరిజకి ఒళ్ళు జలదరించింది. అయితే తలుపులు మూసి ఉన్న ఈ ఇంట్లో తనొక్కతే కాదు, ఎవరో ఉన్నారన్నమాట. గిరిజకి భయంతో ప్రాణం గడ్డగట్టిపోతున్నా బాబుని గురించిన బెంగతో మొండి ధైర్యం వచ్చేసింది. ఎవరు? ఎవరెక్కడా? ఎవరున్నారు? తనకేం భయం లేనట్టే అరిచింది. ఎక్కడ నుండి శబ్దం రాలేదు. గిరిజ చూపులు నేల మీద మళ్ళాయి. మట్టి అంటిన పాదాల గుర్తులు మెట్ల వైపు వెళుతూ కనిపించాయి. గిరిజ మెట్ల దగ్గరికి వచ్చింది. పరుగున కిందికొచ్చింది. ఎక్కడో బాబు ఏడుపు గుక్క పట్టినట్టుగా వినిపిస్తుంది. ఎక్కడా? గిరిజ చూస్తూనే ఉంది. సడన్గా ఇంతలో లైట్లారిపోయాయి. గిరిజకి భయంతో గుండెలు ఉండ చుట్టుకుపోతున్నట్లుంది. ప్రాణం ఎలాగో పోతుంది, అది ఖాయం. కానీ తను తేలికగా లొంగదలుచుకోలేదు. గిరిజకి చీకట్లో ఎవరిదో పాదాల అలికిడి వినిపించింది. సందేహం లేదు, చందూయే. తను అనుకున్నదే జరిగింది. తను ఎంత పొరపాటు చేసింది. అప్పుడే అందరినీ పిలిచి తన భయం చెప్పేయాల్సింది. చందు దగ్గర ఉండనని ఎదురు తిరగాల్సింది. బహుశా అలా చేసినా లాభం లేదేమో. చందు డాక్టర్ చేత తనకి మతి చెలించిందని చెప్పేసేవాడేమో. ఎంత తెలివితేటలుంటే ఏం ప్రయోజనం? అతని చేతుల్లో బందీ అయింది. గిరిజకి రవి గుర్తొచ్చాడు. ఏడుపొచ్చేసింది. ఆ చీకట్లో ఎవరో తన కోసం వెతుకుతున్నారు. గిరిజ చీకట్లోనే తప్పుకుంటోంది. వీధి తలుపు కోసం వెతుకుతుంది. ఒకసారి ఆ తెర తలుపు తెరవగలిగితే బయటికి పారిపోవచ్చు. ఎవరిదో చేయి తగిలింది. గిరిజ గబాల్న అరిచింది. గబాల్న దూరం జరిగింది. రెండు నిమిషాలు గడి గడిచాయి. ఎటు వెడితే ఆ వ్యక్తికి అందిపోతుందో. గిరిజ ఎంత మెల్లగా కదిలినా చీర రెపరెప, గాజుల గలగల శబ్దమవుతుంది. అవి గిరిజ ఉనికిని చెప్తున్నాయి. గిరిజ గాజుల పైకి తీసుకుని గట్టిగా బిగించింది. చీర కుచ్చెళ్ళు రెపరెప ఆపటం సాధ్యం కాలేదు. ఎవరో గిరిజను పట్టుకున్నారు. ఆ పెర్ఫ్యూమ్ చందుదే. చందు, నన్ను చంపకు ప్లీజ్.
ఆ వ్యక్తి అదేం వినటం లేదు. గిరిజ కంఠం నొక్కేస్తున్నాడు. అతని వేళ్లు నిర్దాక్షిణ్యంగా గిరిజ పీకని నులిమేస్తున్నాయి. గిరిజ ఆ చేతుల నుండి అతి కష్టం మీద తప్పించుకోగలిగింది. వే ఏనుగుల బలం వచ్చిన దానిలా అతన్ని దూరంగా బలంగా నెట్టేసింది. చీకట్లో దబ్బుమని పడిన శబ్దం అయింది. గిరిజ పరిగెత్తింది. మెట్లు తగిలాయి. మెట్లకు అభిముఖంగా వెళితే వీధి తలుపొస్తుంది. గిరిజ పరిగెత్తింది. చేతులతో తడిమింది. గడియ ఊడదీసింది. తలుపు తీసింది. గాలి వాన చినుకులు రివ్వున లోపలికి వచ్చి ముఖాన కొట్టాయి. గిరిజ బయటికి వెళ్ళబోయింది. ఆ వ్యక్తి వెనక నుంచి లాగాడు. ఆ తలుపులు మూయబోయాడు. కానీ గిరిజ ఆ పని జరగనీయలేదు. అతను గిరిజ ముఖం మీద ఎడా పెడా కొడుతున్నాడు. గిరిజకి తల అదిరిపోయింది. అతను చేయిపట్టి గిరిజ బయటికి వెళ్లకుండా లోపలికి లాక్కొచ్చాడు. గిరిజ ప్రాణం కోసం ఆదిశక్తిలా పెనుగులాడుతుంది. హఠాత్తుగా అతను పడ్డాడు. గిరిజ కూడా పడిపోయింది. గిరిజ చేతులకి అతని కంఠం దొరికింది. గిరిజ చేతులకి ఉడుంపట్టు లాంటి శక్తి వచ్చేసింది. అతని తలను కొడుతోంది. అది ఎక్కడ తగులుతుందో కూడా తెలియటం లేదు. కానీ గట్టి వస్తువుకి తగులుతున్నట్టు శబ్దం వస్తుంది. గిరిజ ఏడుస్తోంది. బాధతోనే అంది, నిన్ను ఎంత ప్రేమించినా నన్ను మోసం చేశావు. నన్ను చంపటానికి ఎత్తేశావు. ఆస్తి కోసం నటించావు. ఎవరికీ తెలియకుండా నన్ను మాయం చేసి పెద్ద మనిషిలా అనుభవించాలని చూస్తావా? ఛీ, నువ్వు ఇంత నీచుడు అనుకోలేదు. ఒక హంతకుడికి నేను బిడ్డను కన్నాను. తలుచుకుంటేనే సిగ్గేస్తుంది. నాకు తెలియదనుకున్నావా? నువ్వు ఈరోజు కావాలనే మేనేజర్ని మానిపించావు. క్లబ్బుకు వెళ్ళినట్టే వెళ్ళి ఇంటో దూరి దాక్కున్నావు. నిన్ను చంపితే నాకు భర్త హత్యాదోష ఏమీ తగలదు. ధైర్యం గల పిల్ల ఒక ఆడపిల్ల పనిగా ఉంటుంది. నేను పోలీసుల దగ్గరికి వెళ్తా, నాకేం భయం లేదు. ఇంతలో ఎవరో అక్కడికి వచ్చారు. బ్యాటరీ లైట్ పడింది. గిరిజ కళ్ళు హఠాత్తుగా వచ్చిన కాంతిని భరించలేనట్టు మూసుకున్నాయి. గిరిజ! ఆ స్వరం ఆశ్చర్యంగా వినిపించింది. గిరిజ ఆ కంఠం వినగానే నిశ్చేష్టురాలైంది. అటువైపు తిరిగి చూసింది. ఎదురుగా చందు బ్యాటరీ లైట్తో నిలబడి ఉన్నాడు. గిరిజ, ఎవరది? ఏమైంది? అతను కంగారుగా బ్యాటరీ లైట్ అతని ముఖం మీద వేశాడు. అతను మేనేజరు. నుదుటి నుండి ముక్కు నుండి రక్తం ధారలు కట్టి షర్టంతా ఎర్రగా తడిసిపోయింది. గిరిజ విభ్రమంగా చూసింది. ఇతను ఇతను నువ్వు కాదా అన్నది. నేనా? అతను మరు నిమిషంలో వెళ్ళి తీసేసిన మెయిన్ ఆన్ చేశాడు. లైట్లు వెలిగాయి. గిరిజ ఇంకా కళ్ళప్పగించి విభ్రాంతిగా చూస్తుంది. తన చేతిలో చావు దెబ్బలు తిన్నది చందు కాదు, మేనేజర్. చందు వైపు తిరిగింది. చందు గిరిజని దగ్గరకు తీసుకున్నాడు. నేను క్లబ్ నుంచి వస్తుంటే మన వీధి చివరిన కారు ఫెయిల్ అయింది. బ్యాటరీ లైట్ తీసుకొని నడుచుకుంటూ వచ్చాను. ఇల్లు చీకటిగా ఉంది. నీ గొంతు వినిపిస్తోంది. నాకు అర్థం కాలేదు. కానీ ఇది నేను కలలో కూడా ఊహించలేదు. చందు! మరుక్షణంలో గిరిజ అతని గుండెల్లో ముఖం దాచుకుని ఏడ్చేసింది. ఎక్కడి నుంచో మరో ఏడుపు వినిపించింది.
చందు గిరిజని వదిలి పరిగెత్తాడు. రాజగోపాలరావు గారి గదిలో మంచం కింద బాబు కటిక నేల మీద ఏడుస్తున్నాడు. చందు పిల్లాడిని ఇవ్వగానే గిరిజ గుండెలు కదుముకుంది. గంట అనంతరం ఆ ఇల్లు పోలీసులతో, శేషారత్నం డాక్టర్ గారి లాంటి హితులతో కిటకిటలాడింది. మేనేజర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను చెప్పేశాడు, రాజగోపాలరావు గారు రాసిన ఇల్లు శేషారత్నం గారికి ఇవ్వకముందే నేను రహస్యంగా చదివాను. గిరిజని చంపేస్తే ఆస్తి కోసం చందు ఏ చంపినట్టు రుజువు చేయటానికి అన్నీ సమకూర్చుకున్నాను. చందు భార్యని చంపిన నేరానికి అరెస్ట్ అయితే కొన్ని సంవత్సరాలు జైలు నుంచి తిరిగి రాడు. అనుభవజ్ఞుడైన నేను నా చేతికి ఆస్తి, మేనేజ్మెంట్ వస్తుందని సంబరపడ్డాను. అందుకే గిరిజ మనసులో అనుమానం రేకెత్తేలా ఫోన్ చేశాను. అందరూ ఈ మాటలు విని ముక్కున వేలు వేసుకున్నారు. చూశారా, మనం బాగా మాట్లాడతారని వీళ్ళని నమ్ముతాం. ఆ డబ్బు మూలంగా ప్రాణాలకి కూడా ఎంత ప్రమాదమో అన్నారు డాక్టర్ గారు. అందరూ వెళ్ళిపోయారు. చందు అన్నాడు, గిరిజ నువ్వెలా నమ్మావు? నేను నిన్ను ఆస్తి కోసం హత్య చేస్తానా? అది అది నాకు చాలా బాధగా ఉంది. గిరిజ ఏడుస్తూ ఉంది. దీనికంతటికీ మీరే కారణం. ఆ వీల్నామా గురించి నాకెందుకు చెప్పలేదు మీరు? అదా, చెప్పకూడదని చెప్పలేదు. అంకుల్ని కూడా చెప్పొద్దన్నాను. ఎందుకంటే ఆ వీల్నామా సంగతి తెలిస్తే ఆస్తి కోసం నేను నీ కోసం వచ్చానని అపోహ పడతావని భయం వేసింది. నాతో కాపురం చేయటానికి రావేమో అనుకున్నాను. నేను నీ కోసం వచ్చింది తాతయ్య కోసం, ఇంటి పరువు ప్రతిష్టల కోసం. నువ్వు అలా వెళ్ళి బయట ఉద్యోగం చేసుకుంటుంటే నాకు చాలా అవమానం అనిపించింది. నేను నవ్వులపాలయ్యాను. నేను నా ఇంటి గౌరవం కోసం నీతో రాజీ పడాలనుకున్నాను. గిరిజా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆస్తి కోసం నీ మీద నేను ప్రేమాభిమానాలు నటించావని అని అనుకు నువ్వు అనుకుంటే ఇప్పుడు బాబున్నాడు. ఈ ఆస్తి మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయి. ఇక నీకేం లోటు లేదు. నేనే వెళ్ళిపోతాను. గిరిజ అతని దగ్గరగా వచ్చింది. అతని భుజంపై తల ఆనించింది. చందు, నన్ను నన్ను క్షమించు. నాలో ఆ ఫోన్ కాల్తో అనుమాన పిశాచం ప్రవేశించింది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయపు స్థితిలో పడ్డాను నేను. నీ పట్ల గల ప్రేమే నన్ను ఇంత నరకయాతనకు గురిచేసింది. నేను ఇంతవరకు ఎప్పుడూ నిన్ను క్షమించమని అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, నన్ను క్షమించు. చందు గిరిజ ముఖం పట్టుకుని కళ్ళల్లోకి చూశాడు. నేను చేసిన తప్పులన్నీ నువ్వు క్షమించావు. నా ఈ నీ ఈ అనుమానం క్షమించాల్సినంత గొప్ప అపరాధం కాదు. నీ పరిస్థితిలో ఉన్న ఏ ఆడపిల్లైనా అలాగే చేస్తుందేమో. గిరిజ, నాకున్న ఆస్తి తాతయ్య ఇచ్చింది కాదు. ఇదిగో నువ్వు బాబు, మీ ఇద్దరే నా ఆస్తి.
ఈ ఆస్తిని నేను జాగ్రత్తగా కాపాడుకోగలిగితే చాలు బాబుని ఎత్తుకుంటూ అన్నాడు. గిరిజ అతని భుజంపై తల ఆనించింది. బాబు వైపు తదేకంగా చూస్తుంది. నిజమే, పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి భర్త పిల్లలే నిజమైన సంపద. వాళ్ళు తర్వాతే మిగతా అన్నీ అనిపించింది. చందు అన్నాడు, గిరిజ, ఆ రోజు తాతయ్య బలవంతంగా నా మెడలు వంచి ఈ పెళ్లి చేయకపోయినట్లయితే నేను ఇప్పటికీ ఎక్కడ ఎలా ఉండేవాడినో, బహుశా తెగిన గాలిపటం అయ్యేవాడినేమో. ఈ ప్రపంచంలో ప్రతి మగవాడికి ఆడపిల్లకి పెళ్ళి ఎంతో అవసరం. వాళ్ళని జీవితాలకి ముడివేసి స్థిరంగా నిలబెట్టేదే పెళ్ళే. ఆ పెళ్లిలో ఆనందం పండించుకోవటం, దుఃఖం సృష్టించుకోవటం వారి వారి తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది. పెళ్లి విలువ తెలిసిన వాళ్ళకి తెలివితేటలుండి సమౌజ్జి అయిన భాగస్వామి దొరికితే జీవితం స్వర్గం అవుతుంది. లేకపోతే నరకం కళ్ళెదుటే అనిపిస్తుంది. నిజమే, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అంది గిరిజ బాబు బుగ్గ గిల్లుతూ. వాడు కెవ్వుమన్నాడు. చందు ఆడించటానికి సతమతమవుతుంటే నవ్వు మొహంతో చూస్తుంది. గిరిజకిప్పుడు ఎంతో హాయిగా ఉంది. జీవన నావ శాంత సముద్రంలో తేలియాడుతూ వెళుతున్నంత నిశ్చింతగా అనిపించసాగింది. కథ సమాప్తం. మరలా కొత్త కథతో మీ ముందుకు వస్తానండి. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.